Hi friends, welcome to my YouTube channel. నేను మీ Vijaya Bhaskar Aekula. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మరి చాలా రోజుల తర్వాత భానుడి భగభగ మంటలకి ఎంతో కొంత ఉపశమనం లభించిందని చెప్పుకోవచ్చు. మరి అనుకోకుండా వాతావరణం ఇలా మారింది. చూస్తున్నారు కదా, ఆకాశం మొత్తం మేఘావృతమైపోయి చాలా ప్రకృతి అంతా ఒక వింతగా మారిపోయింది. ఆ వెనకాల కనిపిస్తున్నది ఒక పర్వతంలో కనబడుతుంది. ఆ తెల్లని ఒక మెరుపులాగా అక్కడి నుంచి ఇక్కడ వరకు. అది మేఘం కాదు, వెనక గుట్టలు కూడా కావు, అది మేఘం మాత్రమే. ఎందుకంటే వెనకాల ఏదో గుట్టల లెక్క మనం సహజంగా చూస్తాము, పర్వతాల లెక్క అవి వెనకాల, కానీ అవి మే గుట్టలు కావు, పర్వతాలు కావు, అది మేఘం మాత్రమే. ఎంత దట్టంగా కమ్ముకునే చూసారా, ఇక్కడి నుంచి అక్కడ వరకు ఏ విధంగా ఉందో. కంప్లీట్ చిమ్మని చీకటిగా మొత్తం కమ్మేసింది మబ్బంతా, కారు చీకటి. ఇది ఈ యొక్క వాతావరణాన్ని బంధించాలని నేను ఈ దృశ్యాన్ని చిత్రీకరించాను. మరి దీన్ని వర్షానికి సూచనగా ఈ యొక్క ఆకాశం మేఘావృతమై కారు మబ్బులతో కమ్మేసింది. చూడండి, ప్రకృతి కంప్లీట్గా కమ్మేసింది అది. చూసారా మెరుపులు కూడా ఎలా విధంగా వస్తున్నాయో. ఇంకా ముందుంది వర్షము రాకడ సూచనగా మెరుపులు కూడా వస్తున్నాయి. ఆ వెనకాలది మాత్రము అవి గుట్టలు కావు, పర్వతాలు కావు, అది కూడా మేఘమే. ఆ రెండు మేఘాల మధ్య ఆ యొక్క తెల్లని ఉంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా పడుతుందో వర్షం. అసలు ఊహించినంత వర్షం పడుతుంది. అది ఎంత కూల్ అయిందంటే వాతావరణం అంతా కూల్ అయిపోయింది. ఇంకా మెరుపులు మాత్రం చెప్పాల్సిన పని లేదు, అలా మెరుస్తూ ఉంది. చూసారా ఎంత జడివాను, అసలు ఊహించలేము, ఊహించినంత వర్షం పడుతుంది. ఇప్పుడు ఇన్నాళ్ళ ఈ వేడికి, ఈ ఉక్కపోతకి ఉపశమనం లభించింది. అసలు ఎంత వర్షం అంటే అంత వర్షం పడుతూ ఉంది. ఒక్కసారిగా దేవుడు కరుణించి వాతావరణాన్ని చల్లపరిచాడు. ఇంకా ఇలాగే ఉంటే మనం తట్టుకోలేకపోతుంది. అంత వేడి వేడిగా ఉంది. చూసారా, గాలి, గాలితో పాటు వర్షం, వర్షంతో పాటు ఉరుములు, మెరుపులు. మరి మీ దగ్గర ఎలా ఉందో వర్షం, కానీ ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా చాలా తీవ్రమైన వర్షం. అవన్నీ మెరుపులు, అవి మెరుస్తూ ఉంది.